ఫ్రెండ్స్ ఎప్పుడు ఎలా అవుతారు చెప్పనా? నీ మైండ్ ఆడి మైండ్ ఒకటే అయితేనే ఫ్రెండ్స్ అవుతారు కాదా? నీకు ఏదైతే చూడడం ఇష్టమో ఆడికి అదే చూడడం ఇష్టమైతే నీ ఆడికి నీకు స్నేహం చెప్పకూడదు, కలిసిపోద్ది. నీకు ఏం మాట్లాడడం ఇష్టం వాడికి అదే ఇష్టమైతే వాడికి నీకు చెప్పకూడదు, స్నేహం కలిసిపోద్ది. కానీ క్వైట్ ఆపోజిట్ ఏంటి చెప్పిన, మనకి ఇష్టమైనవి ఆయనకి ఇష్టం ఉండవు, ఆయనకి ఇష్టమైనవి మనకి ఇష్టం ఉండవు. కానీ విచిత్రం, మనల్ని ప్రేమించి మనతో కలిసిపోయాడంట. ఫ్రెండ్షిప్లో ఉన్న బ్యూటీ అంటే ప్రభుతో ప్రభుతో మనకున్న స్నేహంలో ఉన్న అందం ఏంటో తెలుసా? మనం ఏమాత్రం నచ్చకపోయినా మనతో ఆయన స్నేహం చేయడు. మనం ఏమాత్రం అర్హత లేకపోయినా మన చేతులు పట్టుకుని తిరగడం. మనం ఏమాత్రం బాగోకపోయినా నువ్వు బాగున్నావురా అని చెప్పడం. నీతి లేని నాకు ఆయన నీతిని నా మీద వేసి నా పాపాలు ఆయన మీద వేసుకుని అనీతిమంతుడినైన నన్ను నీతిమంతుడిగా మార్చేసి ఆయన నీతిమంత్ నీతి నీతి తత్వాన్ని బయటపడేసి గౌరవం లేని నా కొరకు ఆయన గౌరవాన్ని పోగొట్టేసుకుని ఒంటరివాడైన నన్ను ఒక గుంపులోకి చేర్చి దైవ సహవాసం అని ఒక పదం నా మీద పడేసి రాజ్యంలో హక్కుదారులుగా ఒక పౌరసత్వం నాకు అనుగ్రహించి ఇప్పుడు బాగున్నావరా అంటున్నాడు చూసావా? అది నిలువైన నిలువెత్తు స్నేహానికి నిలువెత్తు రూపం అంటే.